హలో గైస్, నేను మీ Prasad and the founder of Afo Consultancy. So ఈరోజు మళ్ళీ మనం సైప్రస్ గురించి డిస్కస్ చేద్దాం అనమాట. సో అక్టోబర్ ఇంటేక్ వీసాస్ ఇంతవరకు ఫ్రమ్ the December వరకు ఎందుకు రిలీజ్ చేయలేదు అని చెప్పేసి మనకు తెలుగు స్టూడెంట్స్ కానీ లేదా అదర్ స్టూడెంట్స్ కానీ పెద్ద బిగ్ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది కదా. మనం కొన్ని పాయింట్స్ అయితే నోట్ చేసుకుందాం ఈరోజు మనం మాట్లాడాలని చెప్పేసరికి. So Cyprus October visas first ఇంతవరకు ఎందుకు ఆ వీసాస్ రిలీజ్ చేయలేదు? మేము ఇమిగ్రేషన్తో మాట్లాడడం కూడా జరిగింది. సో అక్కడ మాట్లాడినప్పుడు మెయిన్ రీజన్ వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటంటే, సో సైప్రస్లో అథారిటీ పర్సన్స్ వీసా రిలీజ్ చేయడానికి కేవలం ముగ్గురు స్టాఫ్ మాత్రమే ఉన్నారు. సో ఫిఫ్టీన్ థౌసండ్ వీసాస్ మేము ఆల్రెడీ రిలీజ్ చేస్తూనే ఉన్నాం. అందులో half of the visas will be cleared. TOEFL home based exams యాక్సెప్టెడా కాదా? సో ఆల్రెడీ మేము పెట్టేసుకుని ఉన్నాం. ఆల్మోస్ట్ అందరు students TOEFL home based exam అయితే రాసాం. సో వీళ్ళ వీసాస్ ఎప్పుడు వస్తాయి? ఇక్కడ ఒకటే చాలామంది అయితే భయపడుతున్నారు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఫీ పేమెంట్ చేసి సిక్స్ మంత్ అయింది, సెవెన్ మంత్ అయింది, ఫోర్ మంత్స్ అయింది, త్రీ మంత్స్ అయింది అని చెప్పేసి. సో ఇది వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా అండి, సైప్రస్కి రిజెక్షన్ ఛాన్సెస్ అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ వీసాస్ అయితే రావడం జరుగుతుంది అనమాట. అసలు సైప్రస్లో ఏం జరుగుతుంది అనేది ఒక బిగ్ క్వశ్చన్ మార్క్. ఇక్కడ ఒకటే చెప్తా. సో చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఏజెంట్స్ నుంచి అప్లై చేసుకున్నారు, కన్సల్టెన్సీ త్రూ అప్లై చేసుకున్నారు, కొంతమంది వాళ్ళు సెల్ఫ్గా అప్లై చేసుకున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే సైప్రస్లో ఉన్న కొంతమందిని అయితే కాంటాక్ట్ అవుతారు. లైక్ ఫ్రెండ్స్ కావచ్చు, లేదా తెలిసిన వాళ్ళ సర్కిల్స్ కావచ్చు, వీళ్ళందరూ సైప్రస్ని అప్రోచ్ అవుతారు. అక్కడున్న వాళ్ళకి కూడా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఉండదు. ఇప్పటివరకు ఏఎఫ్ఓకి వీసాలు వచ్చిన వాళ్ళని ఎందుకు మీరు ఇంటర్వ్యూస్ తీసుకోవట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు కదా. మన Afo consultancy ప్రజెంట్ వనస్థలిపురంలో ఉన్న హెడ్ ఆఫీస్ని ఎక్స్టెండ్ చేస్తున్నాం. సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో ఉన్న కన్సల్టెన్సీని త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీగా మారుస్తుంది. So new branches, new videos అక్కడి నుంచి రిలీజ్ చేద్దామని చెప్పేసరికి కేవలం ఆ ఉద్దేశంతో మేము ఆపాం తప్ప వేరేది ఏం లేదు. సో ఎక్కడ మీరు భయపడాల్సిన పని లేదు. తెలుగు స్టూడెంట్స్కి, సౌత్ ఇండియన్ స్టూడెంట్స్కి Afo consultancy ఒక బిగ్గర్ దాన్గా మీకు ఒక భరోసాగా ఉంటుంది.